ఏంటి బావా?
అత్త మావయ్య హాల్లో లేరు, నువ్వు ఒకసారి లోపలికి వెళ్ళి చూడు.
నువ్వే వెళ్ళొచ్చు కదా.
ఈరోజు రిపోర్ట్స్ వస్తాయని మావయ్య మెసేజ్ చేశాడు. నిన్నటి వరకు ఒక పక్క అత్త గురించి భయం ఉన్నా నాన్న కోసం అటు ఇటు తీరిక లేకుండా తిరగటం వల్ల నాలో ఉన్న భయం నాకు తెలియలేదు. కానీ ఇప్పుడు అత్తని ఫేస్ చేయాలంటేనే భయంగా ఉంది. నా పరిస్థితి ఎలా ఉందంటే మావయ్య ఇంకా సెన్సిటివ్, పైకి గంభీరంగా కనపడతాడు కానీ అత్తకాలికి ముళ్ళు గుచ్చుకున్న చిన్న పిల్లల్లా కంటతడి పెట్టుకుంటాడు.
అమ్మకేం కాదు బావా, నాన్నతో ఏం కాదని చెప్పి పంపించు. అదిగో నాన్న వస్తున్నాడు.
కార్తీక్.
ఏంటి మావయ్య?
కార్తీరా, హాస్పిటల్కి వెళ్దాం.
ఎక్కడికి మావయ్య?
ఒక్కడనే వెళ్దాం అనుకున్నాను, తోడుంటే బాగుండనిపించింది. అక్కడ డాక్టర్ గారు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. రిపోర్ట్స్లో ఏముందో తెలియదు, ఆవిడే చెప్పాలి. నువ్వు కార్తీక్.
నేను మావయ్యతో వెళ్ళొస్తాను, నువ్వు అనవసరంగా టెన్షన్ పడి ఫోన్ చేయకు, ఓకేనా?
అలాగే బావా, త్వరగా వచ్చే.
వెళ్ళేది హాస్పిటల్కి, ఎంత టైం పడుతుందో తెలియదు కదా. నువ్వు టెన్షన్ పడ్డావంటే నీకే ప్రమాదం, అర్థం చేసుకో.
నాకేం కా
ఈయన మీకేమవుతారు?
వీడి పేరు కార్తీక్, నా చెల్లెలు కొడుకు, నా మేనల్లుడు. పిలుపుకి మేనల్లుడే కానీ నాకు కొడుకు లాంటివాడు.
కార్తీక్ ఎక్కడుంటారు?
ఈ ఇల్లు వేరేగా ఉన్నా మేమంతా ఎప్పుడూ కలిసే ఉంటాం. నిజం చెప్పాలంటే నాకంటే ఎక్కువ వీడే మా ఇంట్లో ఉంటాడు. చెప్పండి డాక్టర్, నా భార్యకి ఏమైంది?
ముందు మీరు టెన్షన్ పడ్డం మానేయండి. ఎందుకంత స్ట్రెస్ తీసుకుంటున్నారు? డాక్టర్, దశరథ గారికి బ్లడ్ ప్రెషర్ చెక్ చేయండి. ఎందుకో నాకు హై బీపీ ఉన్నట్టు అనిపిస్తుంది.
షూర్ మేడం. దశరథ్ గారు, మీరు నాతో రండి.
ఏం పర్లేదు డాక్టర్, మీరు నా వైఫ్కి ఏమైందో చెప్పండి.
ముందు మీరు బీపీ చెక్ చేయించుకొని రండి సార్. తీసుకెళ్ళండి.
అలాగే మేడం.
మావయ్య పద వెళదాం.
కార్తీక్, మీరు ఇక్కడే ఉండండి.
మీరు వెళ్ళండి.
దశరథ్ గారు మీరు రండి.
డాక్టర్,
అయ్యేది కాదు.
నువ్వనుకోగానే వాడు స్టేషన్కి వెళ్ళాడు కదా.
ఇంట్లో ఎవరైనా వింటారు.
ఆ మాయలోడు ఇంట్లో లేడు.
ఎక్కడికెళ్ళాడు?
బయట కారు లేదు, ఇంట్లో మీ నాన్న లేడు.
పని మనిషిని పిలిచి ఎక్కడికెళ్లారో అడుగుదాం.
ఊరికే పిలిస్తే ఎలా? ఇప్పుడు చూడు. హలో వంటలక్క, స్ట్రాంగ్గా కాఫీ పెట్టమ్మా.
వినపడిందంటావా?
అది దేశముద్రే. అది ఎక్కడున్నా దాని చెవులు ఇల్లంతా తిరుగుతాయి. ఆ చూసావా, దాని గురించి నేనెంత కరెక్ట్గా చెప్పాను.
కాఫీ తీసుకోండి.
కళ్ళేంటి అంత ఎర్రగా ఉన్నాయి? రాత్రి నిద్రపోలేదా? నువ్వు నీ మొగుడు కలిసి నా మనవణ్ణి బలి పశువుని చేసి స్టేషన్ పాలు చేశారు కదా. బాగా నిద్రపట్టి ఉండాలే.
కాఫీ తీసుకోండి.
అరే, ఆడపడుచు మొగుడు స్టేషన్లో ఉన్నాడన్న బెంగే లేదు. మాంగారొచ్చాడు చాలనుకున్నావు. సిగ్గు లేకుండా రెండో పెళ్ళాన్ని దాని కూతుర్ని కూడా ఇంటికి పిలిపించుకుని మరీ విందులు చేసుకున్నారు. సరే, మీకెవరికీ కాశీగాడు అక్కర్లేదు. ఆ స్వప్నకేమైందే? ఆ మొగుడు వద్దనుకుందా, పోతే పోని అనుకుందా? కనీసం దానికి నువ్వైనా చెప్పాలి కదా.
చెప్పే ఉంటుందిలే గ్రాని. ఒకడు పోతే ఏంటి, మరొకడిని చేసుకుందులే.
అమ్మాయి గారు,
మీ బాలకం చూస్తుంటే అలాగే ఉంది. పైగా నీ కళ్ళు చూస్తే ఏడుస్తున్నట్టే ఉన్నాయి. ఎందుకో ఆ ఏడుపు?
మేజర్ ప్రాబ్లం ఉందనిపిస్తుంది. మేడం గారి బ్లడ్ శాంపిల్స్ని ఒక స్పెషలిస్ట్కి పంపించాలనుకుంటున్నాను.
ఎందుకు ఏడుపు అంటే చెప్పవే.
కాఫీ తీసుకోండి.
ఎన్ని మాటలైనా పడతావు గాని మనసులో ఉన్నది బయటికి కక్కవుగా. ఇంతకీ మీ ఆయన ఎక్కడికెళ్లారు?
దశరథ్ గారితో వెళ్ళాడు.
దశరథ్ ఎక్కడికెళ్ళాడు?
ఫోన్ చేసి కనుక్కోండి.
దీపకి పౌరుషం వచ్చింది గ్రానీ.
ఏమైంది మీకు? ఏం కావాలి మీకు? చూస్తుంటే కాఫీ వంకతో నన్ను తిట్టడానికే పిలిచినట్టుగా ఉంది.
అవునే, తిట్టడానికే పిలిచాను. మీ ఆయన నువ్వు ఉదయాన్నే వచ్చారు, కాఫీలు తాగారు, టిఫిన్లు తిన్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ నా మనవడు తిండి తిప్పలు లేకుండా సెల్లో కూర్చున్నాడు. నువ్వు గాని నీ భర్త గాని నీ ఆడపడుచు గాని చూడటానికి వెళ్ళారా? వెళ్ళరు. మనిషి బాగున్నంతసేపు నా అల్లుడు, నా బామర్ది, నా మొగుడు, నా తమ్ముడు అంటూ హ, అందరూ వాణ్ణి కరివేపాకులా వాడుకున్నారు. అవసరం తీరిపోయిందిగా, తీసి అవతల వేశారు.
అంతేగాని చేసిన తప్పు మీకు కనపడ్డం లేదా?
మీ మాంగార్ని కూడా అలాగే వదిలేసి ఉండొచ్చు కదా. మీ మాంగారు తప్పు ఒప్పుకునే కదా అరెస్ట్ అయ్యాడు. కానీ మీరున్నారా? స్టేషన్లో బెయిల్ ఇప్పించి ఇంటికి తీసుకొచ్చే వరకు
కాళ్ల దగ్గరికి కాఫీ తెప్పించుకొని తాగే అంత కులాసాగా తమరెలా ఉన్నారు? నువ్వు వెళ్ళొచ్చుగా పోలీస్ స్టేషన్కి. ఓ రెండు రోజులు కాశీగాడితో నువ్వు కూడా సెల్లో ఉండొచ్చు కదా. స్టేషన్ ఎస్ఐతో నేను మాట్లాడతాను.
అంత సాయం వదిలేండి.
నాలాంటి దీపలాంటి నోరులేని వాళ్ళ మీద ఎగిరే కంటే అదే మంచిదేమో.
ఆ దీపకి నోరు లేదంటే నాకు బుద్ధి లేనట్టే.
ఏటన్నావు?
ఆ ఏదో చేయి జారింది, కప్పు పగిలింది.
జారింది చెయ్యి కాదు, నోరు.
ఈ ముసలోడు కరెక్ట్గా టైంకి వస్తాడు.
కడుపుతో ఉన్నదానివి ఈ కాఫీ తెచ్చివ్వడం నీకు అవసరమా దీపా?
కడుపుతో ఉన్న వాళ్లతో సేవలు చేయించుకునే వాళ్ళని తిట్టాలి సుమిత్ర.
దీపా, నువ్వింకెవరికీ కాఫీలు టీలు ఇవ్వకు, వంట చేసుకో. అది కూడా ఇబ్బందిగా ఉంటే చెప్పు, నేనొచ్చి సాయం చేస్తాను.
అవునే, ఆ దీప మొహం చూసావా?
చూశాను.
అది ఎందుకు ఏడుస్తోంది? మనకి తెలియకుండా ఇంట్లో ఏదో జరుగుతోంది. అది దానికి తెలుసు. ఏమై ఉంటుందబ్బా?
ప్రాబ్లం ఉందన్నారు, ఏం చెప్పట్లేదు.
మీ అత్తతో మీరు ఫ్రెండ్లీగా మాట్లాడతారా?
తను నాకు అత్త కాదు డాక్టర్, అమ్మ. అమ్మ ప్రేమే మా ఇద్దరి మధ్య ఉంది.
నేను చెప్పబోయే నిజం విని మీ మావయ్య గారు తట్టుకుంటారన్న నమ్మకం నాకు లేదు. మీరా ఇంట్లో మెంబర్ కాబట్టి మీకు నిజం చెప్ప. కార్తీక్, మీరు ధైర్యంగా ఉండండి. మీరు దశరథ గారి కంటే ఎక్కువ టెన్షన్ పడుతున్నారు. ముందు కూర్చోండి, కూర్చోండి.
ఇప్పుడు ఏం చేయమంటున్నా? అతను ఎలా కాపాడుకోవాలి?
ఇంకా నేను కొన్ని టెస్టులు చేయాల్సింది కార్తీక్. అవి కంప్లీట్ చేసిన తర్వాతే ఈ ప్రాబ్లంకి ట్రీట్మెంట్ ఏంటి, ఏం చేయాలి అనేది చెప్తాను. దానికి టూ డేస్ పడుతుంది. కానీ మీ అత్తకొచ్చిన బ్లడ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసే దశలోనే ఉంది. రెండు రోజుల్లో సుమిత్ర గారిని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి. మీకు ఈ సమస్య ఉంది అంటే పేషెంట్ ఎలా రియాక్ట్ అవుతారో తెలీదు. మీరే ఇలా ఉన్నారంటే ఇంట్లో వాళ్ళు తట్టుకోలేరని అర్థమైంది. మానసిక ధైర్యం లేకపోతే మనిషిని కాపాడడం కష్టం. వ్యాధి కంటే ముందే భయం మనిషిని చంపేస్తుంది కార్తీక్. మీరు ముందు ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పండి, వాళ్ళని ప్రిపేర్ చేయండి. తర్వాత మీ అత్తకి కూడా చెప్పండి. ఆవిడ్ని ట్రీట్మెంట్కి మెంటల్గా ప్రిపేర్ చేయండి. ఇదంతా మీ బాధ్యతే. మీకేం పెద్దగా టైం లేదు. లేటు జరుగుతున్న కొద్దీ మనిషిని కాపాడే అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి. అలాగని భయంతో వణికిపోతున్న మనిషికి మనం ట్రీట్మెంట్ చేయలేం. పర్లేదులే, ఏం కాదులే అనుకునేంత చిన్న వ్యాధి కాదు కదా. నాకు తెలిసి ఈ పాటికే ఆవిడలో వ్యాధి సిమ్టమ్స్ స్టార్ట్ అయి ఉంటాయి. దగ్గొస్తే బ్లడ్ పడుతుంది, అలాగే నీరసంగా ఉంటుంది, కళ్ళు తిరుగుతాయి, ఒక్కోసారి తెలియకుండానే పడిపోతూ ఉంటారు. ఇక మనం లేట్ చేయొద్దు కార్తీక్. టైం లేదు అన్నది గుర్తు పెట్టుకోండి. వీలైనంత త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. అందరినీ మానసికంగా సిద్ధం చేస్తే ట్రీట్మెంట్ ఏంటి, ఎలా చేయాలి, ఏం చేస్తే ఈ ప్రాబ్లం నుండి బయటపడచ్చు అనేది నేను చెప్తాను.
అలాగే డాక్టర్.
ముందు మీ కంట్లో నీరు తుడుచుకోండి. ఇప్పుడు మనిషికొచ్చిన అన్ని సమస్యలకి మనిషిని కాపాడే విధంగా వైద్యరంగం ఉంది. మందులు వ్యాధిని మాత్రమే తగ్గిస్తాయి, భయాన్ని కాదు. ముందు మీరు ఈ నిజాన్ని డైజెస్ట్ చేసుకోండి, సమస్యని అర్థం చేసుకోండి, అందరినీ ఎలా ఒప్పించాలో చూడండి.
నేను కొన్ని మెడిసిన్స్ రాస్తాను. చూడండి కార్తీక్, మీ లోపల ఎంత బాధ ఉందో నేను అర్థం చేసుకోగలను, కానీ ఇది వాస్తవం. దాన్ని మీరు ఫేస్ చేయాల్సిందే.
తాత చెప్పిన గండం అత్తకొచ్చింది. ఈ నిజం తెలిస్తే ఎవరూ తట్టుకోలేరు. ఎలా చెప్పాలి, ఎలా ఒప్పించాలి? అసలు ముందు మామయ్యకేం చెప్పాలి?
డాక్టర్, నా బీపీ నార్మల్గానే ఉంది.
గుడ్ దశరథ్ గారు. కార్తీక్, మీరింకా బయలుదేరొచ్చు.
నా భార్య సుమిత్రకి ఏం జరిగిందో చెప్పనే లేదు.
ఏం లేదు మావయ్య, చిన్న ప్రాబ్లం.
చిన్న ప్రాబ్లం ఏంట్రా?
జనరల్గా వచ్చే ప్రాబ్లమ్సే మావయ్య. ఒక ఏజ్ వచ్చాక రావా ఏంటి? మెడిసిన్స్ వాడితే సరిపోతుందన్నారు. పద, మెడిసిన్స్ తీసుకుని వెళ్ళిపోదాం. ఉంటాను డాక్టర్.
డాక్టర్ గారిని చెప్పనివ్వరా?
డాక్టర్ మీరంటే చెప్పండి.
కార్తీక్ చెప్పింది నిజం దశరథ్ గారు. అన్నీ మీకు ఆయనే చెప్తారు. కార్తీక్ చెప్పిందే నమ్మండి.
మరి నన్నొక్కనే ఎందుకు రమ్మన్నారు?
ఏమీ లేదని చెప్పడానికే. మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం. రామావయ్య.
కార్తీక్.
ఉంటాను డాక్టర్.
ఓకే.